నమస్కారం, MR NEWS కి స్వాగతం. నేను మీ సరిత. నెల్లూరు జిల్లా కావలి ఆర్యవైశ్య అధ్యక్షుడు తటవర్తి రమేష్ సహకారంతో బుధవారం కావలి పట్టణంలోన డిఎస్సి కార్యాలయంలో డిఎస్సి శ్రీధర్ చేతుల మీదుగా కానిస్టేబుల్స్కి మరియు హోంగార్డులకు యూనిఫామ్ క్లాత్, టోపీ, గ్లౌజులు, కూల్ రైస్ గ్లాసులు అందజేశారు. నిత్యం ట్రాఫిక్లలో ఎండ వర్షాలలో విధులు నిర్వహిస్తున్న వారి కష్టం చూసి తమ వంతు సహకారం అందించాలని ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. వర్షాకాలం వస్తుండటంతో కావలిలో ఉన్న 3 పోలీస్ స్టేషన్లలో పనిచేస్తున్న పోలీస్ అధికారులు, సిబ్బందికి రైన్ కోట్స్ అందజేస్తామని రమేష్ ఆర్యవైశ్య సంఘం తరపున హామీ ఇచ్చారు.
G Krishnarao. SK Muni.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు మాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు డిఎస్పీ గారి ఆఫీసులో డిఎస్పీ గారి ఆధ్వర్యంలో కావలిలో ఉన్న హోమ్ గార్డ్స్కి కానివ్వండి, కొంతమంది కానిస్టేబుల్స్కి కానివ్వండి, నిరంతరం ఎండనక వాననక నిరంతరం భార్య బిడ్డలను కూడా పక్కన పెట్టి కష్టపడుతున్నటువంటి వారికి మేము ఆర్యవైశ్య సంఘం తరఫున యూనిఫామ్ కానివ్వండి, గ్లౌజెస్, అదేవిధంగా పోలరైజ్డ్ గ్లాసెస్, అదేవిధంగా హ్యాట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంతవరకు మేము ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో చేసిన సేవలన్నింటిలో కూడా ఇది పెద్ద గొప్ప సేవ. మేము డిఎస్పీ గారిని కలవడం జరిగింది. ఒకసారి ఈ మాట అడిగినప్పుడు తప్పకుండా చెయ్యండి, మా వాళ్ళని ఎంకరేజ్ చేయండి అని చెప్పడం కూడా సార్ చెప్పడం జరిగింది. అదేవిధంగా వన్ టౌన్ సిఐ గారు కానివ్వండి, టూ టౌన్ సిఐ గారు కానివ్వండి, వన్ టౌన్ ఎస్ఐ సుమన్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా ప్రోత్సహించారు. మేము ఇంకా డిపార్ట్మెంట్కి కూడా మా కమ్యూనిటీ తరఫున ఇంకా కూడా ఈ విధంగా రేపు వర్షాకాలం స్వెటర్ ఇది రెయిన్ కోట్స్ కూడా అడిగారు. ఆ రెయిన్ కోట్స్ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. బ్రాండెడ్ రెయిన్ కోట్స్ కూడా ఇస్తామని చెప్పాం. అదేవిధంగా డిపార్ట్మెంట్ ఉన్న మనకు అన్ని డిపార్ట్మెంట్స్లో కల్లా చాలా గొప్ప డిపార్ట్మెంటు.
పోలీస్ డిపార్ట్మెంట్, ఈ డిపార్ట్మెంట్కి ఎవరు మాలాంటి వారు కాదండి. ఎన్ని స్వచ్ఛంద సంస్థలు చేసినా కూడా వాళ్ళకి చేసే సేవ చాలా తక్కువైన సేవ. నిజంగా చాలా మేము ఒక అదృష్టంగా భావిస్తా ఉన్నాం ఈరోజు ఈ ప్రోగ్రాం చేసుకోవడం డిఎస్పీ గారి ఆధ్వర్యంలో. చాలా సంతోషం. జై వాసవి, జై జై వాసవి. అందరికీ నమస్కారం.
ఆర్యవైశ్య సోదరులకి, ప్రెస్ వాళ్ళకి, మన స్టాఫ్కి, సిఐలకి అందరూ కూడా శుభోదయం తెలుపుతున్నాను. మంచి రోజు. మన ఆర్యవైశ్య సంఘం తరఫున ఈరోజు మన కావల్లో ఉదయగిరి సెంటర్లో ఆర్నిసలో ట్రాఫిక్ చేసి కష్టపడుతున్న మా పోలీసు వారికి వాళ్ళ యొక్క పనిని గుర్తించి వాళ్ళకి ఏదో ఒక సేవ చేయాలా, వాళ్ళకి ఏదో ఒక సహాయం చేయాలనే ఉద్దేశంతో మన తట్టవర్తి రమేష్ వీళ్ళ సంఘం తరఫున మన ఆర్యవైశ్య ప్రముఖులందరూ కూడా వచ్చి ఈరోజు ఈ హోమ్ గార్డ్స్కి, ట్రాఫిక్లో పనిచేసే వాళ్ళకి యూనిఫామ్ క్లాత్, పోలరాయిడ్ లెన్సెస్, తర్వాత ఒక హ్యాట్ ఇవ్వడం జరిగింది. గ్లౌజెస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది మంచి శుభసూచకం. బాగా కష్టపడే వాళ్ళని ప్రోత్సహించే విధంగా ఈ రకంగా చేస్తున్నారు. దీనివల్ల మా ట్రాఫిక్ స్టాఫ్కి ఇంకా కూడా గట్టిగా పనిచేసి కావల్లో ట్రాఫిక్లో ఎలాంటి ఇబ్బందులు రాకుండా, ప్రజలకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా సేవ చేయాలని, సేవ చేస్తామని తెలియజేసుకుంటూ ముగిస్తూ ఉన్నాను.